ఎవరు కావాలి ఏ పిల్లగా నీ గదానికి భయపడతా రేపు నువ్వు ఎవడుతోన్నావు అతను ఏ బాంబులు ఎత్తుండు అనంగా బాంబులు కాంగ్రెస్ వలం గెలిపితే మానవ బాంబు అవుతాడట నీ బంధం పెడతారా నువ్వు బాంబే కా బాంబులు అవుతాడట ఎవడ నిన్నాడే పేగులు మెడకేసుకునే తిరుగుతాడట గిందుకే గెలిపించిన ఆమె పేగులు మెడకేసుకుంటాడట మా సిఎం సార్ గెలితే కాళేశ్వరం కట్టించి మూడు పంటలకు నీళ్లు తీసుకొచ్చిండు మా కేసీఆర్ ని గెలిపించుకుంటే ఉంటే మా ముసలిలోకి పింఛన్ ఇచ్చిండు మా కేసీఆర్ గెలుచుకుంటే చచ్చిపోతే నా రైతుకు ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పినా కానీ సచ్చిపోతే పేగుడు మేడ గెలుసుకుంటాం వెనక ఊళ్ళ పంట రారేవాడు ఎంటి అంటాం బొంబాయి మిఠాయ్ అనుకుంటా తిరుగుతు అయిపోయినాయి అక్కడ ఐదు ఐపీకరే ఎవరికైనా వచ్చినా అదే ఈడ మీటింగ్ పెట్టిండు అయిపోయిందా అంటుండు ఆడ మీటింగ్ పెట్టి భద్రాచ ఇల్లు ధన్యవాదాలు అండి ఎవడు కట్టుకున్నాడు కట్టుకున్నారే ఎవరికైనా వచ్చిందా ఎవరికైనా మీటర్ వచ్చిందా కరెంట్ వచ్చిందా ఐదు వచ్చినాయా ఆరు వచ్చినాయా ఇలా తొమ్మిది అని తొమ్మిదికి వెళ్ళిపోయి ఆరు అయిపోయినారు తొమ్మిదికి పోయినా గిసు వాళ్ళ కథ గసంటి మారిశాట అడిగితే అయ్యా నీ ఆరు గ్యారంటీలని అబద్ధాలు చెప్పినావు వంద రోజులు ఆగుమన్నావు మేము ఆగినాం ఎవరా అంటే బాంబులు పెట్టి పేల్చెత్త బాంబులు కొత్త తెలంగాణ కొత్తనా లాఠీలినం లాఠీలు కొత్తనా తూటాలకు జైలు జైలుకొత్తనా బిడ్డ నువ్వు పేగులు మెడకేసుకున్నా నువ్వు బాంబా పర్వాలేదు కానీ వారి గ్యారంటీలు రాకపోతే మా ప్రజలే బాంబులు అవుతారు బిడ్డ గది పెట్టుకో గది పోవాలి ఎట్లయినా ప్రజలు అడుగుతారని పొద్దుగా కేసీఆర్ ను తిట్టాలే కేటీఆర్ నువ్వు తిట్టాలే వినోదానంద్ తిట్టాలే గిది వాళ్ళ కదా దయచేసి మిత్రులారా నేను మీకోసం నేను ఒక ఎమ్మెల్యేగా మీతో మాట్లాడతలేను తెలంగాణ తొలి ఎమ్మెల్యేనే నేను నేను దానికోసమో ఓటు కోసమో నేను మాట్లాడలేదు దయచేసి దుఃఖానికి ఒక్కసారి మీరు వినండి అన్న దయచేసి రేపు గ్రామాలలో చర్చ పెట్టండి ఈ ఆరు గ్యారంటీల అబద్ధాలతోని ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఇక అది అదిస్తాం అని చెప్తా ఉన్నా ఇక్కడ మనం జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ మనం ఆలోచన చేయాలి ఇలా పల్లెలకు వెళ్తే నేను మనకు నర్సకపేట నుంచి వస్తా ఉన్నా వావు దగ్గరకు నేను ప్రామీ చెప్తున్నా ఏడ్చిన నేను ఏడ్చిన మా తమ్ముడు సిద్ధం వేనున్నాడు మేమందరం కూడా వస్తా ఉంటే గాలిపల్లి మీద మూడు పంటలకు ఎర్రని ఎండాకాలంలో కూడా మత్తడి దుంకిచ్చింది జంగపల్లి మత్తడి బాంబులతోని పేల్ చేసి కిందికే నీళ్ళు ఇచ్చి బిక్కవాళ్ళకు ఇచ్చి నాలుగైదు ఎకరాలు వారిచ్చిందన్న నేను ఎర్రని ఎండాకాలంలో తలుసుకున్నారు నేను పోతా ఉంటే ఒక పెద్ద మనిషి కూర్చున్నాడు బిడ్డ ఆగుమన్నాడు ఆగిన ఏమైందే పాపన్న ఏమనుకోక బిడ్డ మా ఇంట్లో కూరగాయలు పాడుగాను పరిషాన్ చేసిన బిడ్డ వాడు నాలుగు సార్లు ఓడిపోయాడట బిడ్డ వాడు చచ్చపోతాడట బిడ్డ ఈ ఒక్కసారి చూద్దామని ఓటేసిన బిడ్డ ఆ ఒక్కసారికి నాకు వంద సంవత్సరాల వంద సంవత్సరాల జీవితం చూపించింది బిడ్డ ఏమైందే అన్న ఏం కావాలి తమ్ముడు చూసావు మల్ల గవే పల్లె పల్లెనా పల్లెర్ను మొలిసే పంటసేలలోనా నా మీద సేదబాయిలో ఊటలు రచపచ్చు పలుగుర్రాళ్ళు తేలినాయి ఏమున్నది బిడ్డ ఈ పంటను అంటి పెట్టుకొని సచ్చిపోబుద్ది అవుతుంది బిడ్డ కానీ ముసలి నా కళ్ళలో మెదులుతుంది బిడ్డ అయ్యో రేపు మళ్ళా మన రోజులు కావా అంటే గడ కాళేశ్వరం దగ్గర మూడు కూలి పోయినాయట అంటే నీ కూలు పాడుగాని బిడ్డ పోయిన సరే నా ఇల్లు కట్టుకున్న బిడ్డ రెండు పొక్కల నీళ్ళు మీదకై కూతున్న బిడ్డ రెండు పూరే పిల్లర్లకై పిల్లర్లకు సిమెంట్ కొట్టిన బిడ్డ ఇలా మళ్ళీ ఆగిపోయిన బిడ్డ మంచిగా ఉన్నాను అన్నారు ముసలోనికి ఉన్న సోయికి కాంగ్రెస్ వాళ్ళకు ఉండాలి కదనే ఈ ఉన్న సోయి కాంగ్రెస్ వాళ్ళకు ఉండాలి కదా ఎనభై ఏడు పిల్లర్ల మూడింటికి తొర్ర పడ్డదట ఆ అయి చంద్రబాబుకి నీళ్ళు ఇస్తున్నాడు మీకు అద్దె లేదు రోజు ఐదు కూషకుల నీళ్ళు పోతున్నాయి ఎవరి పోతున్నాయి చంద్రబాబు చంద్రబాబు ఎందుకంటే ఇద్దరు ఒకటే కదా ఇద్దరు ఒకటే కదా రోజు ఐదు వేల కూశక్కులు ధవలేశ్వరం పోతా ఉన్నది రేవంత్ రెడ్డిని అనుకున్నాడట అరే బిడ్డ నువ్వు గెలిచినావు ఈడ నేను గెలవాలంటే కాళేశ్వరం రిపేర్ చేయ ఎక్కడ బిడ్డ నీళ్లు నాకు వంపురాని అనిస్తే నేను కూడా ముఖ్యమంత్రిని అయితా ఇద్దరం కలతాం నువ్వు ఆడ దోసుకో నేను ఈడ దోసుకుంటా ఇద్దరం కలిసి అక్కడ దోసుకుందాం మనం ఇద్దరం అని చెప్పేసి మూడు పిల్లల ముచ్చటండే గిట్ట అంతా మట్టి పోసి నీ అక్క ఎత్తి పోసి కిందికి కొడితే మళ్ళీ మన పాట రాదా గలగాల పారేటి గంగమ్మ తల్లినే నల్లరే గల్లకు ఆడమ్మ ఎట్లుండే మన బతుకులు మళ్ళీ ఈ పాటల్లో మనకు సంతోషం రాదా సంతోషం మనకు రావద్దు కేసీఆర్ చేసిన అన్ని కూడా కొడతాడట మరి అన్ని కూడా కొడితే చేసింది ఏది బిడ్డ కేసీఆర్ చేసినాయి ఎన్ని సంవత్సరాలకైనా ఉంటాయి మనిషి చచ్చిపోయిన కేసీఆర్ చేసిన పని ఉంటుంది కానీ ఐదేళ్ల తర్వాత నువ్వు బిడ్డ అది రాసి పెట్టుకోమని చెప్పేసి ఇవాళ తెలంగాణ ప్రజలను అడుగుతా ఉన్నారు అన్ని ఇచ్చిండు నోటిఫికేషన్ అట మొత్తం ఉద్యోగాలే ఇచ్చిండట ఇచ్చినాడని దండం పెడతా అమ్మతోడు నాది అబద్ధం అయితే నన్ను వండబెట్టిన తొక్కుర్రాను అన్నా మనం ఇచ్చిన ఉద్యోగాలు అన్నీ అయిపోగానే లాల్ బహదూర్ స్టేడియానికి వచ్చినాడు మళ్ళా ఇక మన వంచి పెట్టుకుంటే అయిపోయినాయి అంటే డెబ్బై వేలు ఇచ్చిందా అయే పిర ఆరు గ్యారంటీలు అయిపోయినాయి డెబ్బై వేల ఉద్యోగాలు అయిపోయినాయి ఎవరికన్నా ఇచ్చిందా ఎక్కడన్నా వచ్చిందా ఇలా గవి అడుగుదామని చెప్తే నేను మానవ పాంబు అయితా నేను తుస్సు పాంబైతా నేను తోకపాటి నీ తోకపాటలో భయపెడతాం రా బిడ్డ పాముల కోరలు తీసుకోలం ఇక్కడ తెలంగాణ అంటే పాముల కోరలు మీకు మనుషులు ఇక్కడ ఉన్నారు నీ తాటే చప్పులకు ఎంపడు భయపడ చంద్రబాబుని అడిగినాము రాజశేఖర రెడ్డిని అడిగిండు రథమై ఏ మరి అయ్యో నీవా నువ్వు అబ్బో నీవా తెలంగానో తోటి పాలో నీవా అయ్యో నీవా తెలంగాణలో ఓ అయ్యో నీవా నువ్వు అబ్బో నీవా తెలంగానో తోటి పాలో నీవైయో చంద్రబాబు కన్నా వయసు ఎక్కడ పెద్ద తుడుం కానివా అవే ఏమంటారు చూడు తమ్ముల అమ్మతో చెప్తున్నా నిన్నట భద్రాచలం పోయి ఇల్లు కట్టించిందట అప్పుడే శాల్వాలు కప్పుకుంటారు ఏమంటారు తుపాకి రామంటుంది ఉంటా చూడు ఎక్కడ తుపాకి రాక పోనే మహారాజ్ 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 వచ్చ మహారాజ్ వచ్చ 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 బగ్గచ్చి ఎవడొచ్చే వెంకట రాముడు వచ్చే అని చెప్పేసి ఇవాళ ఇవాళ తుపాకి రాముడు ఇంటి ముంగడికి రాడా మహారాజ్ మహారాజ్ నేను లగ్గం చేసుకున్నా మహారాజ్ నా లగ్గానికి చాలా చాలా మంది వచ్చింది మహారాజు వచ్చినోళ్ళందరికీ శరీరం బియ్యం పోసి తూముల మంట పెట్టిన అన్నం తుక్కబేక ఉడగానే చింతాకులు తుమ్మాకులు తీసుకొచ్చి ఇత్తరాకులు కొట్టి ఒక్కరికి దేవుతుకు పెడతా ఉంటే అబ్బా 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 అనుకుంటు తిందరు లాంటి మూలదారాలు పుట్ట పుట్టలు అయిపోయినాయి ఈ గిది కాంగ్రెస్లో కథ ఆరు గ్యారంటీలు ఇక్కడికి వచ్చినాయి అమిలు ఎక్కడా జరిగినాయి వంద రోజులల్లో ఎంపీ ఎలక్షన్ వస్తుందని చెప్పేసి మళ్ళీ ప్రజలొక్కరు అబద్ధాల మాటలు చెప్తా ఉన్నారు మిత్రులారా ఏ ఊరికా ఊర్లో సైనికులు కావాలి అయితారా అయటల్లు చేతులెత్తి చెప్పండి అన్నా